Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చిందంటే మనం వడియాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తాం. ఈ వడియాలను ఎండాకాలంలో పెట్టుకుంటే త్వరగా ఎండిపోయి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్లు ఉంటాయి ఈ వడియాలు. ఈ వడియాలని మనం మురుకుల రూపంలో, పాపడాల రూపంలో, అప్పడాల రూపంలో, చిట్టి వడియాల రూపంలో చేసుకుంటూ ఉంటాం. ఈ వడియాలను మనం స్నాక్గా కూడా తీసుకోవచ్చు, పప్పుచారు, చారు అంచులో కూడా తీసుకోవచ్చు. ఈ వడియాల రెసిపీనే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు గాను ముందుగా ఒక పెద్ద గిన్నెను, దీక్ష అంటారు, బొగోనా కూడా అంటారు. ఈ బొగోనాను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని దీంట్లోకి ఈ గిన్నెతో 3 గిన్నెల వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇదే గిన్నెతో మనం పిండిని కూడా తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ 3 గిన్నెల వరకు నీళ్లు తీసుకున్నాను. దీనిపైన మూత పెట్టేసి ఈ నీళ్లను మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి 2 టీ స్పూన్స్ వరకు ఓమని, 2 టీ స్పూన్స్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఏ గిన్నెతో అయితే నీళ్ళు తీసుకున్నామో ఆ గిన్నెతోటే వరిపిండిని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వరిపిండి మనం ఇంట్లో పట్టించిందైనా బయట కొని తెచ్చుకుందైనా పర్వాలేదు. ఇప్పుడు చెంచాతోటి ఈ పిండి మొత్తాన్ని నీళ్ళల్లో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఉండలు రాకుండా చూసుకోవాలి. ఉండలు వచ్చినా కూడా మనము ఈ పిండిని ఉడికిస్తాం కాబట్టి ఆ ఉండలు అనేవి ఆ వేడికి ఉడికిపోతాయి. కానీ కలపడం మాత్రం మంచిగా బాగా కలిపితే ఆ ఉండలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలన్నా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నేను ఒక 15 నిమిషాలు ఉడికించాను. మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, కానీ మాడకుండా చూసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ ఉంటే కింద నుంచి మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. ఒకవేళ క్వాంటిటీ తక్కువ ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే పిండి అనేది ఉడికిపోయింది. ఈ పిండిని కొంచెం మూత పెట్టేసుకుని ఈ పిండిని కొంచెం చల్లారనివ్వాలి. మూత తీసేస్తే మొత్తం పైన గట్టిగా అయిపోతుంది కాబట్టి మూత పెట్టేసే చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ ఒక చీరను, కాటన్ చీరను నీళ్ళలో తడిపేసుకుని కింద చేప వేసేసి ఇలా పరుచుకోవాలి. ప్లాస్టిక్ కవర్ పైన కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు murukulu ఒత్తే మిషన్ ఉంటుంది కదా, ఆ మెషిన్ ఏ అచ్చు తీసుకున్నామో ఆ అచ్చుని కొంచెం నీళ్ళలో తడిపేసుకుని ఆ మెషిన్ని కూడా కొంచెం నీళ్ళలో తడిపేసుకుని ఈ పిండిని కొద్ది కొద్దిగా ఈ గుట్టంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని పైన మూత పెట్టేసుకుని మనకు నచ్చిన షేప్లో మురుకులను ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఎలాగైనా ఒత్తుకోవచ్చు. ఎందుకంటే ఈ మురుకులని మనం స్టోరేజ్ కోసం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవడానికి నేను ఇలా చేస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద మురుకులాగా వేసామనుకోండి స్టోరేజ్కి కష్టమవుతుందని ఇలా వేసుకుని చిన్న చిన్న మురుకులాగా చేసుకుంటాను. చూడండి, ఇలా మురుకులు మొత్తం వేసేసాను. ఇలా వేసేసుకొని మార్నింగ్ వేసుకుంటే నైట్ ఈవినింగ్ 6 వరకు ఇలా మొత్తం మురుకులు అనేవి ఎండిపోయాయి అన్నమాట. చీర కంటుకున్నాయి చూసారా, గట్టిగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఈజీగా తీసుకోవడానికి చీరని ఇలా పైకి తీసేసి వీటిపైన నీళ్లు చిలకరించుకోవాలి. ఇలా కింద నుంచి నీళ్ళని చిలకరించడం వల్ల, ఇది బియ్యం పిండితో చేసింది కదా, ఈ కాటన్ శారీ అనేది నీళ్ళతో తడపడం వల్ల ఈ మురుకులు అనేవి మెత్తబడిపోతాయి అన్నమాట. అప్పుడు మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం నీళ్ళని చిలకరించుకొని దగ్గరికి చుట్టి ఒక 5 నిమిషాలు అలా పెట్టామనుకోండి, మనకు ఈ కాటన్ చీరలో తడి తగిలి మురుకులు అనేవి మెత్తబడిపోతాయి. చూడండి, ఇలా చీర కొంచెం పైకి తీస్తే మురుకులు అనేవి అవే రాలిపోతాయి. చూసారా, ఇలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా మొత్తం ఒక గిన్నెలో కానీ చాట్లో కానీ తీసేసుకొని వీటిని ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టుకుంటే మన మురుకులు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వడియాలను చూడండి, ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను ఎంత చక్కగా వేగుతున్నాయో. ఈ మురుకుల పైన మనం సాల్ట్ని కానీ కారాన్ని కానీ వేసుకొని స్నాక్స్గా కూడా తినొచ్చు. పప్పులు, చారులు, అంచుల్లోకి కూడా వీటిని వేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. మనం 1.5 ఇయర్ వరకు ఈ మురుకులను నిల్వ చేసుకోవచ్చు. కానీ ఎండబెట్టడం మాత్రం ఎండలో ఖచ్చితంగా మంచిగా ఎండబెడితే చక్కగా ఎండిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగొచ్చాయో మన బియ్యం పిండితో చేసే మురుకుల వడియాలు. ఈ వడియాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు స్టోరేజ్కి కూడా పెద్ద ప్లేస్ అనేది అవసరం ఉండదు. చిన్న ప్లేస్లోనే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో ఈ బియ్యం పిండి మురుకులు.